హాయ్ ఫ్రెండ్స్, ఈరోజుటి వీడియోలో మీకోసం గుమ్మటొత్తులు లేదా గుబ్బొత్తులు అంటారండి. వీడియోలో చూస్తున్నారు కదండి ఎలా చేయాలో. కొంచెం ఆవు పాలతో చేయి తడి చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే ఈ గుబ్బొత్తులు అనేవి బాగా నీట్గా వస్తాయండి. చేసిన తర్వాత టూ అవర్స్ దాకా ఎండలో పెట్టుకుంటే స్మెల్ రాకుండా ఇంకా తెల్లగా ఉండి బాగుంటాయండి. మా గుంటూరు సైడ్ అయితే వీటిని గుమ్మటొత్తులు లేదా గుబ్బొత్తులు అంటారు. మరి మీ ఏరియాలో ఏమంటారు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే like and share, subscribe my channel. Please friends, support me. ఈ గుమ్మటొత్తులని కార్తీక మాసం లాస్ట్ రోజు పాడ్యమి రోజు పోలమ్మని పంపేయటం స్వర్గానికి అని వాటర్లో అరటి డొప్పలో వెలిగించి నీళ్ళల్లో వదులుతారు కదండి, అందుకు యూస్ చేస్తారండి ఇవి.